దయచూడు శివ శివ లీలా శివ శివ భోళా శంకరుడా, నీవే శంభా శివ శివ సాంబా శివ శివ చూపించు నీ కరుణా.
ಕೇಳೋ ನಿನ್ನಾಳೆದ ಬೆಣ್ಣಾಯ ಕರಿಯ ಕಂಬಾಳೆ ಗದ್ದೆಗೆ ಮಾಡಿ ಬೇರೆ ನಾಡೊಳ್ಳೆ ಮುಂದೆಳುದಾವು. ಬೇರೆ ನಾಡೊಳ್ಳೆ ನಾ ಬೆನ್ನಿಂದೆ ಕುಂತು ಯಾರ್ಯಾರ ನಾವೋ ನಿನ ದೇವೋ, ಯಾರ್ಯಾರ ನಾವೋ ನಿನ್ನ ದೇವೋ ಸ್ವಾಮಿ ಗುರವೋ ಸೇಳಯ್ಯನ ಪಾದಾವೋ. ಗುರವೋ ಸೇಳಯ್ಯನ ಪಾದಕ್ಕೆ ಶರಣಾವು, ಕಂಚೇನ ಕುದುರೆ ಪಾದಕ್ಕೆ ಶರಣಾವು, ಕಂಚೇನ ಕುದುರೆ ಪಾದಕ್ಕೆ ಶರಣಾವು, ಉಲ್ತಿ ಭೂಪಣ ಪಾದಕ್ಕೆ ಶರಣಾವು, ಉಲ್ತಿ ಭೂಪಣ ಪಾದಕ್ಕೆ ಶರಣಂದರು ಈರಾರು ಕಾರಣ ಭೂಪಾಣ ಪಾದಾವು, ಕಾರಣ ಭೂಪಾಣ ಪಾದಕ್ಕೆ ಶರಣಾವು, ದೇವೇ ಎಲ್ಲಮ್ಮೆ ಪಾದಕ್ಕೆ ಶರಣಾವು, ದೇವೇ ಎಲ್ಲಮ್ಮೆ ಪಾದಕ್ಕೆ ಶರಣಂದರು ಈರಾರು ವಶಿಗೆರಿ ದೇವರು ಪಾದಕ್ಕೆ ಶರಣಾವು, ಪಾರ್ವತಿಯೋ ಗಂಗೆಯೋ ರಮಣನ ಪಾದವೋನೆ ಬಾಳಗೊಂಡೇನು. ಡೊಲ್ಲೇಣ ಬೆಣ ಮೊದಲೆ ಮೊದಲಾರು ಹೇಳಿದರೆ ಮೊದಲಾದ ಇರವುಳತಿ ದ್ಯಾವಾರು ದ್ಯಾವಾರು ಬಂದಾವು ಬಣಿರು. ఇది ఫస్ట్ పాట.
ఉమ్.
ఫస్ట్ మనం భజన మొదలు పెడతాం కదా, ఫస్ట్ మొదలు పెడితే మిగతా మొదలు పెడతాం మనం.
ఉమ్. స్వామే బారయ్య శివని నన్న లేదా మధులే మధులాది కోనిగే నారయ్య. రొక్కేస కొమ్మతో రొయ్గాలి గెదరోత గెదరోత వస్తాది కోనంగి కోనంగి కిందాన గడ్డాల పైన చిలుకోత వస్తాది కోనంగి. సిరియాన ముక్కంటి దేవతలందరూ గొప్ప గొప్ప నిధులేమో ఎక్కేరు. సూర్యుడు చంద్రుడు కనుదాపె కోనంగి సుక్కాలు చల చలారాలెన్న. రేపగలు ఒకటాయ స్వామి ఆది మార్గము బాట కనుదాపె. కుడిరాళ్ళ గుంటికి భరతాయ బీరన్న ఎడరాళ్ళ గుంటికి భరతాయ. కుడిరాళ్ళ గుంటికి భరతాయ బీరన్న కోనంగి మీదాకు ఎగిసెన్న. కోనంగి మీదాకు ఎగిసిన్ని బీరన్న వైరాళ్ళు వైరాళ్ళు దిప్పెన్న. వైరాళ్ళు వైరాళ్ళు దిప్పిన్ని బీరన్న రెండు గుండెల నడుమ తెగువాయ. రెండు గుండెల నడుమ తెగువాయ కోనంగి భూమూల మీదాకు ఒరిగెన్న. భూమూల మీదాకు ఒరిగిన్ని కోనంగి రెండు కన్నులు తెరిచి చూసెన్న. యాసీమనేలేటి దొరలయ్య మీరు యా రాజ్యమేలేటి రౌతోలు. సూరమ్మకు పుత్రుడు నేను బరమన్నకు కొడుకును నేను సూర్యుని అలుగులకే మొనగానే. లెయ్య సత్తవులిస్త బతుకు పానములిస్త లేస్తావ కోనంగి. నీవిచ్చే ఎంగిలి పానములు నాకొద్దు సామే ఈ వయ్య వైకుంఠము. ముందు ముందు కాలము నాడు కురవొల్ల కులమే పుట్టేను. కురవొల్ల కులమే పుట్టిని తరువాత కళ్యాణ దేవుడే పుడతాడు.
ఆలుమత కురుబకుల బాంధవులకు నా నమస్సమాంజలి. నేను మీ బిల్లే బాలకృష్ణ. గురువులు, గణాచార్యులు, గౌళ్ళు, పూజారులు, అలుగువారు, బలివారు, పెద్దింటి వారు, గొరవయ్యలు, డొల్లుల వారు, ఇలాంటి ప్రతి సాంప్రదాయం పైన, ప్రతి గుడికట్టు పైన, ప్రతి వంశం పైన, ప్రతి గోత్ర చరిత్ర పైన నేను చేస్తున్న అన్వేషణలో భాగంగా కర్నూలుజిల్లా pattikonda నియోజకవర్గం పెద్దహుల్తి గ్రామంలో శ్రీ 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 హుల్తెప్ప కారమంచప్ప స్వామి దేవాలయంలో నేనున్నాను ఇవాళ. నన్ను ఇక్కడ పూజారులైనటువంటి గోశాల రాఘవేంద్ర గారు, గోశాల గోశాల రంగప్ప గారు ఇవాళ మనతో ఉన్నారు.
రంగప్ప గారు.
వారిని అడిగి ఈ గుడికట్టు మరింత చరిత్రను మనం తెలుసు. హుల్తెప్ప కారమంచప్ప అనే స్వాముల చరిత్ర ఏంటి, వారు ఉద్భవించిన ఇక్కడ వెలసినటువంటి విధానం ఎలా జరిగింది?
కర్నూలుజిల్లా pattikonda తాలూకా పెద్దహుల్తి గ్రామం నందు వెలిసిన శ్రీ వీరప్ప స్వాములైన ఉల్తప్ప స్వామి, శ్రీ కారమంచప్ప స్వామి వారు కర్ణ మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లా హులిజంతి గ్రామం నందు వెలిసిన ఉల్తి మాలింగరాయ ఉల్తి మాలింగరాయ వీరప్ప స్వామి వీరప్ప స్వామి మన కుల దైవం.
అవును
ఆయన శిష్యుడు ఉల్తి మాలింగరాయ మాలింగరాయ స్వామి ఫస్ట్ మాలప్ప అనే రూపంలో ఇక్కడ పెద్ద అంటే మా తెలుగు అక్కడ కర్ణాటకలో మాలప్ప, ఇక్కడ తెలుగులోకి వచ్చిన పెద్దయ్య అంటున్నాడు, పెద్దయ్య స్వామి.
అవునవును. ఉమ్,
వాళ్ళు ఏం చేసినారంటే కర్ణాటక ఫస్ట్ మహారాష్ట్రం నుంచి గొర్రెలు మందలుగా మేపుకుంటూ మేపుకుంటూ వస్తూ వస్తూ కర్ణాటక రాష్ట్రంలోని మోక గ్రామంలో స్థానం ఏర్పరచుకొని స్థానం ఏర్పరిచి అక్కడ కూడా మాది ఉల్తప్ప స్వామి కారమంచప్ప స్వామి దేవాలయం ఉంది.
ఉమ్,
అక్కడి నుంచి ఇక్కడ పెద్ద ఉల్తి గ్రామానికి వస్తూ వస్తూ ఇక్కడ పెద్ద ఉల్తి గ్రామంలో ఒక అంటే కొండ లాంటిది ఉండేది.
ఉమ్,
అంటే జిమ్మి పొద అంటాం మేము, మా మేము జిమ్మి పొద అని అనుకుంటాం.
ఉమ్,
అక్కడ గుహ లాంటిది కొండ ఉండేది. ఇక్కడ అంటే ప్రస్తుత దేవాలయం ఉన్న చోట జిమ్మి పొద ఉండేది.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
ఆ జిమ్మి పొద దగ్గర మన కులస్తులందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ ఆ గొర్రెలను పగలంతా మేపు మేపుకొని వచ్చి రాత్రిగాను ఒక దొడ్డి ఏర్పాటు చేసుకొని ఆ దొడ్డిలో వాళ్ళని ఆ కొండ చుట్టూ దొడ్డు ఏర్పాటు చేసుకొని వాటిని రాత్రి బస చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కడ మందు మందు తోలేవాళ్ళు అక్కడ ఆ దొడ్డిలోకి.
అదే మంద తోలుతారు. ఉమ్, ఉమ్,
అక్కడ ఏమి జరిగిందంటే ఆ గుహలో నుంచి ప్రతిరోజు ఒక పులి, అంటే కన్నడ కన్నడలో హులి అంటాం.
ఉమ్,
హులి అంటే హులి చెప్పాలంటే హులి అంటాము.
ఉమ్,
తెలుగులో పులి.
ఉమ్,
ఆ పులి వచ్చి ప్రతిరోజు ఒక గొర్రెని తీసుకువెళ్ళేది, ఒక ఒక గొర్రెని తీసుకుపోయేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది రాత్రి మేలుకునే వాళ్ళు గమనించేవాళ్ళు, ఏమి ఇట్లా జరుగుతుంది, ఏమి జరుగుతుంది ఇక్కడ అని.
ఉమ్,
అంటే అవి చూస్తే రాత్రి తీసుకుని బాగా గమనించినారు.
ఉమ్,
ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, కొన్ని రోజులు బాగా గమనించినారు.
ఉమ్,
గమనించిన మరి తీసుకొని పోతుంది. పొద్దున్నే అవి ఒకదానికి ఒకటి మనం అన్నీ ఎంచుకుంటే వంద ఉంటే వందే ఉన్నాయి, నూట ఇరవై నూట ఇరవై ఉన్నాయి, ఏం తగ్గలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
పులి ఏం తీసుకొని పోతే తగ్గలే.
ఆ,
ఏం జరుగుతుంది ఈడ అని స్వామి అందరూ వాళ్ళంతా రాత్రి జాము కాసే వాళ్ళంతా మేల్కొన్న వాళ్ళంతా కలిసి కూడి మాట్లాడి మాట్లాడి ఇదేం చూద్దాం ఈరోజు అన్ని అంతా కట్టెలు కట్టెలు పట్టుకోండి, పులి వస్తుంది ఈరోజు చూద్దామని అంటే అంతా మేల్కొన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చి పులి ఒక దాని నోటి ద్వారా మన గొర్రె పట్టుకొని ఆ గుహలోకి పోయేటప్పుడు వీళ్ళు దాని వెంటనే పోయినారు.
ఉమ్,
అక్కడ అది తిరిగి మళ్ళీ తిరిగి ఒక స్వామి శిల రూపంలో పెద్ద వెలుగు ప్రకాశం ప్రకాశవంతంగా కనపడినారు వీళ్ళందరికీ, జన వీళ్ళందరికీ ఆ గవిలో, ఆ గుహలో ఆ గుహలో ప్రకాశం పెద్ద ప్రకాశం కనపడిందంట.
ఉమ్. ఆ గవిలో. ఉమ్, ఉమ్,
కన కనపడింది. అప్పుడు కనపడితే అది ఎట్లా కనపడింది? పులి ఆకారంలో, అంటే కన్నడలో హులి, హులి అంటే హులి స్వామి, హులి అంటే పెద్ద అంటాం కదా, పెద్ద స్వామి హులి, హులి తప్ప అనమాట.
ఉమ్, ఉమ్,
పులి ఆకారంలో పులి ఆకారంలో కనపడింది.
ఉమ్,
అప్పుడు అప్పుడు అందరూ అందరూ నమస్కరించి మా తప్పైంది స్వామి, ఏం స్వామి ఇది మాకేం అర్థం కావడం లేదంటే, ఒక చిన్న బాలునికి పది పన్నెండు ఏళ్ళ బాలునికి స్వామి నిజ నిజం కనపరిచి, లేదయ్యా ఇక్కడ దేవాలయం కట్టండి, ఇది నాది ఉల్త పెద్ద ఉల్తి అనే పేరు మీద ఇక్కడ గ్రామం వెలగల్లా, నా పేరు మీద ఈ గ్రామం ఈ చిన్న ఉల్తి పెద్ద ఉల్తి గ్రామాలు అనేవి వెలగల్లా, ఇది నాది స్థానము అని చెప్పి ఆయన అదే పనికి మహారాష్ట్ర నుంచి కర్ణాటక, కర్ణాటక నుంచి ఆంధ్రాలోకి వచ్చి స్థానం ఏర్పరచుకొని ఈ రోజుకైనా ఇక్కడ మనం ఎక్కువ కన్న కన్నడ పాటలు కన్నడనే ఎక్కువ వాడుతుంటాం అనమాట.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే స్వామి కర్ణాటక నుంచి వచ్చినాడు కాబట్టి.
అవును. అవును.
అది మహారాష్ట్రలో అయినా
మన మన కురబకుల ప్రతి సాంప్రదాయం కర్ణాటక నుంచి వచ్చింది. అవును.
మన మన ఎక్కువ మన కులజులు ఎక్కువ అంటే కర్ణాటక నుంచి వచ్చింది.
అవును.
ఎందుకంటే చాలామంది బీజాపూర్ అని చెప్తారు, కానీ మాకు తెలిసింది మేము ఈ విధంగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆరు అప్పటి నుంచి ఈ ఊరు చిన్న ఉల్తి పెద్ద ఉల్తి గ్రామాలు ఏర్పడినాయి.
ఓకే.
ఈ స్వాముల విశేషత ఏమంటే ఈ గ్రామంలో ప్రతి మన కురు కురువ కులస్తులే కాకుండా ప్రతి ఇంట్లో ఏ కులస్తులైనా ఈ స్వామి పేరు పెట్టుకోవడం ప్రత్యేక ఆనవాయితీ ఇక్కడ.
ఉమ్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఈరోజు పుట్టిన పిల్లలు కూడా స్వామి పేరు ఉల్తప్ప కారమంచప్ప అనే పేరు పెట్టుకోవడం చాలా ప్రత్యేకత.
ఉమ్, ఉమ్.
ఈడ పెద్ద పెద్దయ్య స్వామి అనేది పెద్ద ఉల్తి అంటే పెద్ద ఉల్తి స్వామి ఇద్దరు పేర్ల మీద ఈ ఉల్తి ఫస్ట్ పెద్ద ఆయన ఉల్తప్ప స్వామి అన్న, ఉల్తప్ప స్వామి తర్వాత తర్వాత కారమంచప్ప స్వామి, వీళ్ళు ముగ్గురు ఇలా పెద్ద పెద్ద ఉల్తి అనే పేరు మీద ఈ ఊరు నెలకొనబడింది.
కొన్ని కొన్ని శాసనాల్లో కూడా హుల్తి పెదయ్య అనే ఉంది. మేము చూసిన చాలా దానిలో కూడా హుల్తి పెదయ్య గోశాల వంశం అనే ఉంది. ఉమ్.
తర్వాత మీరు ఒక గొప్ప కార్యక్రమం పన్నెండేళ్ళకు ఒకసారి చేస్తారని, ఆ కార్యక్రమం గురించి మేము చాలా విన్నాము. ఉల్తిలో బాగా జరుగుతుందంట, pattikonda చుట్టుపక్కల ఏరియాలోనే గొప్ప కార్యక్రమం అని మేము విన్నాము. ఆ కార్యక్రమం విశిష్టత ఏమి? ఆ కార్యక్రమం మీరు ఎలా చేస్తారు?
అది మేము పట్టం దేవరం చేస్తాము. అంటే మామూలు మనం కురుకులస్లో పట్టం ఎక్కేది ప్రతి కురుకులస్లో ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ కూడా మన సాంప్రదాయబద్ధంగా పన్నెండేళ్ళకి ఒకసారి పట్టం దేవర చేస్తాము.
ఉమ్, ఉమ్,
పట్టం దేవర అంటే దాని అర్థం ఏమంటే స్వామికి వన్నె వేసి మళ్ళీ వాళ్ళని కొత్తగా అంటే తీసుకొచ్చి హంపికి హంపి క్షేత్రానికి పోయి అలా పూజ చేసుకుని వచ్చి ఇక్కడ పట్టం ఎక్కియడం అన్నమాట.
ఉమ్, ఉమ్,
స్వామి పట్టం స్వాములు పట్టం ఎక్కిన తర్వాత దాంతోపాటు ఆయన పుత్రులు అదే అంటే ఆ గోత్రం వాళ్ళంతా పట్టం ఎక్కుతారు అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ పట్టం ఎక్కుతారు. ఇక్కడ ఏమంటే విశేషత ఏమంటే దాదాపు అంటే ప్రతి ఒక్కరు అంటే pattikonda చుట్టుపక్కల గ్రామాలు కాకుండా మొన్న పన్నెండు గుడికట్లు కానీ మేము ఇరవై గుడికట్లు ఎక్కువ కలుపుతాము.
ఉమ్, ఉమ్,
ఇరవై గుడికట్లు అంటే మన కురువ కులస్తులు ఎక్కువ ఉంటారు. అక్కడ ఇరవై గుడికట్లని వాళ్ళకి బండారు కట్టి వాళ్ళు ప్రత్యేకంగా ఆహ్వానించి వాళ్ళు మళ్ళీ అందరితో కలిసి ఆ స్వామిని స్వామిని కలిపి, ఎందుకంటే ఊరికో శక్తి వస్తుందని పెద్దలు చెప్పినారు.
ఉమ్,
ఆ స్వామిని స్వామిని కలిపి అంత సాంప్రదాయబద్ధంగా మన పెద్దలు ఎట్లా సాంప్రదాయం అట్లా చేసుకొని వాళ్ళని నిర్దాక్షిణ్యంగా పంపిస్తాం.
ఉమ్.
మళ్ళీ మా సాంప్రదాయం పంపిస్తాము.
అరిబండారు అనేది.
అరికి బండారు ఇచ్చి వాళ్ళకి ఏదో వాళ్ళకి అరికి బండారు ఇచ్చి ఇలా పోయే రోజు అరికి బండారు ఇచ్చి పంపిస్తాము.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఏమంటే ఇక్కడ ఇది పెద్ద ఖర్చుతో కూడుకునేది. ఈ ఖర్చు వచ్చేసి మన ఈ గుడికట్టు తరపున, మళ్ళీ గోత్రం తరపున, మళ్ళీ మన కురు కులస్తుల తరపున, గ్రామస్తులు ప్రతి ఇంటి తరపున అందరూ గ్రామస్తులు అయితే తను మన ధన మూడు రకాల సేవ చేస్తూ అన్నీ ఈ గ్రామంలో ఈ కుటుంబం అనుకోకుండా ప్రతి ఒక్కరు వచ్చి స్వామికి సేవ చేసి ప్రతి ఒక్కరు ఇంటికి ఇద్దరులకు వచ్చి వడ్డించడం కానీ, ఏమైనా కట్టెల పాత్రలు కానీ స్వామికి సేవ ఏ సేవకైనా వెనకాడరు ఈ గ్రామస్తులు.
ఉమ్, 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 ఉమ్.
అది
లడ్డు పారతో నించుతారంట.
ఇక్కడే లడ్డు ఒక రూమ్ పెద్ద రూమ్ చేపిస్తాము.
ఉమ్, ఉమ్,
అంటే దాదాపు అంటే దాన్ని చెరకులతోన పార పారలతోన గడ్డపారలతోన తవ్వితేనే లడ్డు బయటకు వస్తుంది, లేకుంటే బయటకు రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాదాపు నలభై క్వింటాలు యాభై క్వింటాలు రైస్ అయిపోతుంది మాది. ఇలా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ స్వామి పట్టం దేవుడు అనేది జరుపుకుంటాం.
ఆ. గొప్ప కార్యక్రమం అన్న. అన్నదానాలు అనేది మొదలు పెట్టిందే మన వాళ్ళు, కురుబ కులం వాళ్ళు. ఇలాంటి పట్టాభిషేకం, పట్టాభిషేకం అంటే ప- పటం దేవర అంటే పట్టాభిషేక మహోత్సవం అనేది మన వాళ్ళు అట్లా పిలుస్తారు. పట్టాభిషేకం అంటే కృత త్రేతాయుగంలో రాముడికి, ద్వాపరయుగంలో కృష్ణునికి, కలియుగంలో మన కులానికి, మన కులంలో పుట్టిన ప్రతి వంశ పెళ్ళైన జంటకి అది జరుగుతుంది మన గురువుల ద్వారా. అక్కడ జాడేసి జాడిలో కూర్చోబెట్టి కొత్త బట్టలు వాళ్ళకన్నీ పెట్టి గురువుల సమక్షంలో, మన వీరప్ప స్వాముల సమక్షంలో పట్టాభిషేకం జరుగుతుంది. ఇది చాలా గొప్ప వరం, మన కులానికి దొరికినటువంటి గొప్ప వరం. కలియుగంలో మనకు మాత్రమే పట్టాభిషేకం. ఇలాంటి కార్యక్రమంలో మీరు గొప్పగా నిర్వర్తించడం, ఇలాంటి చేయడం చాలా గొప్పతనం. తర్వాత ఇప్పుడు పన్నెండు పద్మూడు పదమూడు పద్నాలుగో శతాబ్దంలో వీరముష్టి పవాడం జరిగిందని, ఆ పవాడం అప్పుడు విజయనగర సామ్రాజ్యం పోయి మన గుడిగట్లు ఈ పన్నెండు మఠాల్లో ఉంటాయి. ఈ గుడిగట్టుతో సహా మిగతా పన్నెండు మఠాలు, కురబ కులము, గుడిగట్ల పెద్దలు అంతా పోయి వీరముష్టి పవాడం చేసి అక్కడ వెళ్ళొచ్చారని. ఆ తర్వాత అప్పటి వరకు మన వాళ్ళు దాని తర్వాత కూడా కొంతమంది తిరుమల మడుగులో గంగ పూజలు చేసుకునే వాళ్ళని మేము విన్నాం. కానీ నేటికి హంపి నగరానికి పోయి అక్కడ గర్భగుడిలో ఆసీనులై వస్తున్న గుడిగట్టు మీరే, ఇది విన్నాము. ప్రతి పటం దేవర ముందు రోజు మీరు పోయేస్తారని విన్నాము. అది చాలా గర్వకారణం. ప్రత్యేకంగా మీకు ద్వారం మూసి ఉంచిన ద్వారం మీకోసమే తెరుస్తారని, తూర్పు ద్వారం తెరుస్తారని విన్నాము. వాటి విశిష్టత ఏంటి, అసలు మీరు పోవడానికి మీకున్న హక్కు ఏంటి?
మామూలు ఫస్ట్ హంపి క్షేత్రానికి పోయేస్తాము మేము. అక్కడే మేము స్వామికి ముసుగు తీయడం, ముసుగు అంటాం మనం మామూలు మన ముసుగు కొన్ని వేపించిన తర్వాత ఎవరు చూడకోకుండా ఆడ గంగ పూజ చేసే కార్యక్రమాన్ని చేసి అక్కడ హంపిలో ఈ రోజుకైనా తిరుమల మడుగు దగ్గర ఒక లింగం ఉంటుంది.
అవునులే, వన్నీ వేయించిన తర్వాత
ఆ లింగాలు ఉంటాయి. అంటే శ్రీరామలక్ష్మణ దేవాలయం ముందు ఆ లింగం అంటే లింగం దగ్గర కూర్చోపెట్టి స్వాముల్ని, అంటే మా స్వాములు గురువులైన అంటే రేవణ సిద్ధేశ్వర శ్రీ గురు సిద్ధలింగేశ్వర స్వామి వాళ్ళ కృపాశీర్వాదంతో, వాళ్ళ పాద ఆశీర్వాదంతో మా స్వాములు ఈ రోజుకైనా ఫస్ట్ వాళ్ళ వాళ్ళ పూజ అయిన తర్వాతనే ఈ స్వాముల పూజ.
అవునవును.
ఎవరు పెద్ద పెద్ద స్వామి, ఉల్తప్ప స్వామి, కారమంచప్ప స్వామి, వీళ్ళతో పాటు కర్ణాటక గోస్వామి అని వీళ్ళు అన్నులు ఉన్నారు.
అవునవును.
మర్రప్ప స్వామి, బిల్కుదిరప్ప స్వామి అని వీళ్ళు మొత్తం ఐదు మంది సొంతం అన్నదమ్ములు. గోశాల మొత్తం ఐదు మంది అన్నదమ్ములు. ఎక్కడైనా పోయినా ఈ రోజుకైనా వీళ్ళు ఐదు మంది కలుస్తారు ఎక్కడైనా కానీ బయట ఎక్కడ పోయి.
అదే పంచ ఏదో
ఆయన పేరు పెద్ద, ఇప్పుడు పెద్ద అయ్యే పేరు వచ్చేసి పంచప్ప అని పేరు పెట్టినారు కర్ణాటకలోని పంచప్ప అనేది.
ఓకే ఓకే. ఐదు గుడికట్ల సమూహాన్ని పంచప్ప అని
ఐదు మందికి ఐదు మందికి పెద్ద ఆయన కాబట్టి ఆయన పంచప్ప గోస్మాళేశ్వర అని పేరు ఆయన పేరు, ఆయన ఆయన పేరు పెట్టినారు. అంటే ఇది ఉలిజంతిలో మాలింగరాయ స్వామి పేరు, ఆడ మాలింగరాయ, ఈ మాలప్ప అంటే పెద్దయ్య పేరు. మన తెలుగులో వచ్చేలో పెద్దయ్య అని పేరు పెట్టినాము దాన్ని. ఇప్పుడు కర్ణాటక పంచప్ప అనే పేరుతో ఉంది, ఆయన పేరు నడుస్తుంది. ఆ స్వామి ఈ రోజుకైనా ఇప్పటికైనా కానీ హంపి క్షేత్రానికి పోతే ఫస్ట్ ఎక్కడ తిరుమల మడ దగ్గర పూజ చేసుకొని రామలక్ష్మణ స్వామి దర్శనం చేసుకొని అక్కడ హంపి రూపాయి స్వామి దేవాలయం పోవాలంటే ఫస్ట్ తూర్పు వాకిలి ఎప్పటికీ బంద్ చేసింటారు. అక్కడ తూర్పు వాకిలి తూర్పు వాకిలి బంద్ చేస్తే కానీ ఈ స్వామి పోతే మాత్రం తూర్పు వాకిలి కంపల్సరీగా తెరవాల్సిందే.
అవునవును అవునవును అవునవును.
అప్పటికే కృష్ణదేవరాయలు మాకు శాసనపత్రం రాసిచ్చినాడు.
ఓకే ఓకే
అప్పటికే రాగి పత్రాలు అంటారు. రాగి పత్రాలు రాసి ఈ స్వామి ఎప్పుడన్నా రానయ్యా ఈ వాకిలి తెరచాలి, ఈ వాకిలి నుంచి తెరిచి ఈయన డైరెక్ట్ గర్భగుడికి ఇడిచాలి స్వాముల్ని, పెద్ద స్వాముల్ని పంచప్ప స్వామిని, పెద్దయ్య స్వామిని, ఈ స్వాముల్ని విల్తప్ప స్వామి, కారమంచప్ప స్వామిని, వీళ్ళు ఐదు మందిని ఎక్కడ హంపి క్షేత్రంలో విరూపాక్షేశ్వర స్వామి అంత పెద్ద దేవాలయంలో, మన ప్రసిద్ధిగాంచిన దేవాలయంలో ఈ స్వామి పవాడ అప్పటికే ఆ కాలంలో కృష్ణదేవరాయల కాలంలోనే చూపిస్తున్నారు. ఈ రోజు కూడా మాకు అదే సాంప్రదాయం నడుస్తుంది. వాళ్ళు ఇప్పటికీ కూడా మాకు ఎప్పుడన్నా బీగులు తెరిచి
అంటే నేటి నేటి ఎండోమెంట్ సంస్థ ఎలా సహకరిస్తుంది మనకి? అంటే పాత రాజుల కాలంలో ఉన్న సంప్రదాయాన్ని నేటి ఎండోమెంట్ సహకరిస్తోందా?
ఈ మధ్యలో కొద్దిగా కొద్ది మొన్న రీసెంట్గా అంతవరకు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ దేవం జరిగింది.
ఉమ్, ఉమ్, అవును.
మా స్వామిది, మా పెద్ద అయింది పెద్ద అయింది జరిగింది పెద్ద పెద్ద స్వామిది జరిగితే వాళ్ళు కొద్దిగా అబ్జెక్షన్ చేసినారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే తెలియదు కదా, వాళ్ళు కొద్దిగా చేంజ్ అయింది డిపార్ట్మెంట్, చేంజ్ అయింది, అబ్జెక్షన్ చేసినారు.
అవునవును, అదే డిపార్ట్మెంట్ కదా. ఉమ్,
లేదు సార్ మాకు పత్రాలు ఉన్నాయి తీసుకొస్తామని లోపల వాళ్ళు మరి అప్పుడు ఓపెన్ చేసి పంపించినారు, లోపలికి పంపించినారు. స్వామిని యథావిధంగా మా గురువుని డైరెక్ట్ గర్భగుడిలోకి ఇస్తారు.
ఉమ్.
మా గురువు తాత సిద్ధలింగ తాతని, రేవణ సిద్ధేశ్వర తాతని.
చాలా అయినా గర్వకారణం గుడికట్టు ఆ విధంగా అంత గొప్ప నగరంలో ఆ దేవాలయంలోకి వెళ్ళడం అనేది, ఈ అన్ని బీరప్ప స్వాముల గుడి కట్టులో మీ గుడి కట్టుకోవడం అనేది నిజంగా నాకు ఇక్కడే ఇదే అయిపోతాను, చాలా మంచిది.
ఆయన కృష్ణదేవరాయలు ఏమన్నాడంటే ఆ రోజు అదే అక్కడ మన వాళ్ళు అంతా పూజ చేస్తుంటే ఏందయ్యా సభ జరుగుతుంది, వీళ్ళు ఏం బరే డొల్లు కొట్టుకుంటా తాళం కొట్టుకుంటా మాకు అబ్జ ఇబ్బంది పెడుతున్నారు అని వాళ్ళని ఆప ఏ ఆపండి అని బట్టలు పంపిస్తే, లేదు స్వామి మేము ఆపము, మా మా స్వాములు కురువోళ్ళు స్వామి గంగ పూజ జరిగేటప్పుడు ఆయన స్వామి ఎవరికైనా పూజారు పట్ట పూజారు పెళ్ళికి వచ్చి వాళ్ళు సేవ చేస్తాడు, లేదు నల్లకంబలి పూజ నల్లకంబలితోన వాన రప్పించిన వర్షం రప్పించిన కాలాలు ఉన్నాయి మా స్వామిది, మీరు ఏం చేస్తారో మా స్వామి చేయండి, మేము మాత్రం ఆపము అని మా వాళ్ళు మన వాళ్ళు గట్టి పట్టుబట్టినారు కురువు కులస్తులు.
ఉమ్, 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 ఉమ్,
అప్పటికి గట్టి పట్టుబడితే ఏ మీ స్వామి అట్లా ఇట్లా అని ఆయన కొద్దిగా కోపించుకొని మీ స్వామిని తిరుమల మఠంలోకి వేస్తాము చూడు, మీ స్వామి ధైర్యం ఉంటే రమ్మను, మీ స్వామి భక్తులు రమ్మని చెప్పంటే మా మా స్వామి పెద్ద పెద్ద స్వామిని డైరెక్ట్ తిరుమల మఠంలోకి వేసినారు.
ఉమ్, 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 ఉమ్,
వేస్తే కూడా అట్లా మూడు సార్లు వేస్తే మూడు సార్లు ఎట్లా మల్లెపూలు ఎట్లా ఉన్నాయో పై మీద ఆ స్వామి మీద అలాగే ఎట్లా మల్లెపూలు అట్లే ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి దుస్తులు అట్లే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఆయన కృష్ణదేవరాయలు నమస్కారం సాష్టాంగ నమస్కారం చేసి పెద్ద ఆయన మీ స్వామి అని చెప్పి ఆ రోజు అప్పుడే అక్కడే శాసనపత్రం రాసి శిలా శిలా రాయి పత్రాలు రాసి మీరు ఎప్పుడన్నా రాండి హంపి క్షేత్రానికే మీకు డైరెక్ట్ దగ్గర గుళ్ళేకి పర్మిషన్ ఉంటుందని చెప్పి రాసి ఇచ్చినందుకు మేము ఈ రోజుకి ఆ ఆ భగవంతు కృపణింత మేము కూడా ధన్యులైనాము.
ఉమ్.
ఎందుకంటే ఆ రోజుకి ఆ పరమాత్మ చేసిన గొప్ప పరీక్షకి మేము ధన్యులైనాం ఆయన ఆయన పవాడకి.
నాకు కూడా ఒళ్ళు పులకరించిపోతుంది, ఇంత గొప్ప అవకాశం స్వామి దొరకడము మనకు, మీ అది మీ గోశాల వంశం వారికి దొరకడం అనేది చాలా గొప్ప విషయం.
గోశాల గుడి తరపున సేవ చేసిన వాళ్ళు బాగా అందరూ సహకారం మా గుడికి ఎవరు సేవ చేసినారు వాళ్ళందరికీ, మా అంటే మా గుడి గోత్రం వాళ్ళకి, మరి అందరికీ అన్నదమ్ములకి, భక్తులకి, గ్రామస్తులకి అందరికీ భగవంతుని ఆశీర్వాదం చల్లగా ఉండాలని
వారందరి తరపున వారందరి తరపున స్వామి చరిత్రను వివరించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
చాలా thanks అన్న. ఇంత ఎందుకంటే మీ మీరు చాలా దూరం నుంచి వచ్చి ఇంత రిస్క్ తీసుకొని ఇంత చేస్తున్నారంటే మాకు చాలా చాలా
రిస్క్ ఏముందన్న, కాదు మన కుల అదృష్టం అది, రిస్క్ ఏముంది.
అందరికీ రాదు అన్న ఈ భాగ్యం అనేది. భగవంతుని సేవ చేసేది అందరికీ రాదు. ఎందుకంటే మీకు ఇంటి పనులు ఉంటాయి, మేము అయినా ఇంత వదులుకొని ఈరోజు ఇట్లా గుడి కట్టలు, ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ఎక్కువ పట్టించుకోరు గుడి గుడి దేవాలయాలు అనేది. ఎవరు
పట్టించుకోవాలన్నా పట్టించుకోవాలన్నా ఖచ్చితంగా, ఎందుకంటే
మనది ఏనా ఆలు ఆలుమత అంటేనే అప్పటికే పార్వతీదేవి వరం నుంచి పుట్టిన వాళ్ళు మనం అందరము. దాన్ని ఈరోజు ఏమైందంటే అంత అర్థం చేసుకోలేక మనం ఇట్లా ఈరోజు
నిజంగా నిజంగా ఒక సందర్భం వచ్చింది, మీతో చెప్తున్నాను. pattikonda నియోజకవర్గము, ఆలూరు నియోజకవర్గం నుంచి నాకు ఒక ఇరవై నుంచి ముప్పై వంశాల వాళ్ళవి పెండింగ్ ఉన్నాయి నా దగ్గర. అంటే ఫోన్లు చేసి మాకు వంశం తెలీదు, వంశం తెలిస్తే గోత్రం తెలీదు, గోత్రం తెలిస్తే వంశం తెలీదు, ఈ రెండు తెలిస్తే గుడికట్టు తెలీదు, గుడికట్టు ఏదన్నది. కురుబోళ్ళు ఏం కురుబోళ్ళు అంటారు, మాకు వంశం తెలీదు, మేము పెళ్ళి చేసుకోలేకపోతున్నాం, మాకు పిల్లలు ఇవ్వటం లేదు.
గుడి కట్టలు.
రీసెంట్గా మా ఒక మా బంధువుల ఇంట్లో ఇక్కడ నుంచి ఆలూరు నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చారు. ఒక శాస్త్రం పంచుతున్నాను నేను. పంచుతున్న సందర్భంలో మేము గుడికట్లకు ఎత్తుతాం, అంత అయిపోయిన తర్వాత తాంబూలం గుడికట్లకు ఎత్తుతాం. ఏదో వరుస ప్రకారం మేము వచ్చిన తర్వాత చివరిగా మా పెళ్లి కూతురు వాళ్ళని పిలిచి, రాపా మీ గుడికట్టు ఏదో చెప్పు, మీకు ఇస్తాం తాంబూలం అంటే, గుడికట్టు ఏంది అన్నాడు ఆయన. పెళ్లి కూతురు తండ్రి గుడికట్టు ఏంది అన్నాడు.
అవు
ఏందన్నా మీ గుడికట్టు ఇప్పుడు అందరికీ ఇస్తాను, పెళ్లి కొడుకు వాళ్ళకి ఇచ్చినాము, మేము తీసుకున్నాము, వచ్చిన వాళ్ళు తీసుకున్నారు, అక్కడ బంధువులందరికీ ప్రతి వంశానికి అక్కడ చేరుకున్న ప్రతి వంశానికి గుడికట్టు పేరు చెప్పి వాళ్ళకి ఇస్తాం మేము.
అవును.
అది ఒక క్రమంలో ఉంటుంది, క్రమ పద్ధతిలో ఉంటుంది, ఇస్తాం. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఈ ఆలూరు చుట్టుపక్కల ఏదో వాళ్ళది కరెక్ట్గా నోటెడ్ లేదు గ్రామము, వాళ్ళు మాకు తెలియదు అన్నారు. వంశం అడిగితే వంశం వచ్చేసి వాళ్ళది బన్యాల వాళ్ళు, బన్యాల వాళ్ళు ఏదో ఉందిలే వాళ్ళ గుడికట్టు కూడా ఉంది, బన్యాల వాళ్ళు. మరి ఎట్లా అన్నా మీ గుడికట్టు లేకపోతే అసలు మా ఏరియాలో గుడికట్టు లేదు అంటే గిన అసలు ఇంకా యాటికి లెక్కేస్తారంటే ఆటికి లెక్కేస్తారు.
అవును. అదే.
అప్పుడు పెళ్ళి చెడిపోయేంత పరిస్థితి వచ్చింది అక్కడ. మా అన్న అన్నోళ్ళు అవుతారు వాళ్ళు, వాళ్ళు కూడా చాలా భయపడినారు, ఏంద్రా ఏమవుతుందిరా, అందరి మంద మర్యాద పోతుంది, వీళ్ళు గుడికట్టే లేదంటే ఏమో వీళ్ళు అనే పరిస్థితి వచ్చింది. అప్పుడు నేను వెంటనే లేచి, ఆగు నీకు తెలియదేమో, గో తీసుకో గట్టు మైలారం అనేసి తాంబూలం వచ్చేసి, గట్టు మైలారం గుడికట్టు అనేసి, అవునా అవునా మా వానికి తెలుసులే, మావాడు బాగా తిరిగినాడు కదా మావానికి తెలుసులే అని అంతా కవర్ అయిపోయినారు. సర్దుమణిగింది. అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు రోజులు ఫోన్ వచ్చింది, గట్టు మైలారంలోకే పోతారంట.
సరే అదే భగవంతుడి ద్వారా ద్వారా
ఎన్ మా అన్న ఫోన్ చేసి, అబ్బా రే చాలా ధన్యవాదాలు రా నీకు, అసలు ఏమైతానో పెళ్ళి మాకు ఆ రోజు అంత ఇదిలో ఆయన వాళ్ళు చూస్తే అంత మూర్ఖంగా ఉన్నారు, అసలు గుడికట్టు పేరే తెలియకోకుండా కూతురికి ఎట్లా పెళ్లి చేసేది, అంత మూర్ఖంగా ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలా, ముందు తరాలకు కూడా మనం చెప్పాలా. ఎందుకంటే పెద్దలు ఇస్తా ఇచ్చిన ఆస్తి ఒక ఎకరం చేను పోగొట్టుకుంటే ఒక సంవత్సరం కష్టపడుకుంటే కొనుక్కోగలం. ఒక గుడికట్టు కానీ వంశం పేరు కానీ మర్చిపోయినామంటే, పెద్దలు విడిచిపెట్టిపోయినంటే మనం సంపాదించుకోవాలి. బ్రాండ్ కంపెనీ ఇది. Thank you అన్న.
నా ముఖ్యమైన మనవి ఏమంటే మన కురువ కురులందరికీ, మన గుడికట్లందరికీ అసలు ఈ విషయం మాకే తెలియదు. ఈయన ఎక్కడో బాలకృష్ణ బిల్లే బాలకృష్ణ అనగానపల్లి పెద్దయ్య గుడికట్టు స్వామి అన్న పుజారి అన్న ఈ మాకు తెలియదు అసలు, మాకు ఇక్కడ అనేది ఇదంతా ఇంత అనేది తెలియదు. ఆయన ఎవరి ద్వారా నా నంబర్ ఇప్పించుకొని మా పెద్దలది ఇది అప్పటికే పదమూడు శతాబ్దంలోనే ఉంది అయ్యా ఇది, మీకు ఏం తెలియదా అని ఆయన్నే క్వశ్చన్ అడిగితే మాకు అసలు చాలా కంప చాలా ఆశ్చర్య ఆశ్చర్యకరమైన విషయం. ఇంత మన మన కోసం, మన గుడికట్ల కోసం, మన కురువ కులసుల కోసం ఇంత ఇంత ప్రయత్నం చేస్తున్నాడంటే ఆ అన్నకి చాలా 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 ధన్యవాదములు. మీ అందరి తరఫున కూడా చాలా ధన్యవాదాలు చెప్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ అన్నకు సహకరించవలసిందిగా కోరుతున్నాము.
ధన్యవాదాలన్నా. మీ పరిచయం వల్ల ఇవాళ స్వామివారి చరిత్రను ఈ కులం ముందు ఉంచడం నా నాకు దొరికిన గొప్ప వరం అని నేను కోరుకుంటాను. గోశాల వంశం వారికి ధన్యవాదాలు.